పిల్లలకి హెల్దీ పర్సనాలిటీ డెవలప్ అయ్యి social skills, sense of empathy, ఈ కాలంలో ఆల్మోస్ట్ ఈ జనరేషన్లో పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఎమోషనల్ బాండ్ ఉండట్లేదని చెప్పాలి.
ట్రూ.
పిల్లల నుంచి ఏమాత్రం ఉండట్లేదు. పిల్లలు అసలు తండ్రికి తల్లికి బాగాలేకపోయినా కూడా పట్టించుకోవాలి, చూసుకోవాలి అనే ఒక కన్సర్న్ కానీ అవేవి రావట్లేదు. దీనికి కారణం ఏంటి సార్?
మనం నేర్పట్లేదు మ్యామ్. 200% మనం ఏది ఇస్తే మనకు అదే వస్తుంది, మనం నేర్పట్లేదు మ్యామ్. చిన్నప్పుడు మీకు గుర్తుందా, చిన్నప్పుడు నాన్న షాప్కి వెళ్ళి ఏదైనా తీసుకురావాలంటే పిల్లల్ని పంపించేవాడు కాదు. షాప్కి వెళ్ళారే కాఫీ ప్యాకెట్ తీసుకురాపో, షుగర్ తీసుకురాపో అంటే పిల్లలు వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. పిల్లలు వెళ్ళి తీసుకొచ్చేటప్పుడు అక్కడ షాప్ ఓనర్తో అంకల్ ఒక కేజీ షుగర్ ఇవ్వండి అని చెప్పి కమ్యూనికేట్ చేసేవాడు. అంకల్ నాకు కేజీ షుగర్ ఇవ్వండి అని కమ్యూనికేట్ చేస్తే వీడు డబ్బులు తీసుకెళ్ళేవాడు, డబ్బులు క్యాల్కులేషన్ ఎలా అని లెక్క వచ్చేది. అయిపోయిందా? తర్వాత ఏదన్నా పండగ చేసుకుంటే కూడా మనం పక్కింటి వాళ్ళకి ఏ అంకుల్కి ఇచ్చేసిరాపో, వాళ్ళ ఇంట్లో ఇచ్చిరాపో అని చెప్పి కొద్దిగా ఫుడ్ ప్రిపేర్ చేసింది వెళ్ళి ఇచ్చొచ్చేళ్ళం. ఇక్కడ ఏమవుతుందంటే వెళ్ళి అవతల వాళ్ళతో ఒక స్ట్రేంజర్తో ఎలా కమ్యూనికేట్ చేయాలో మనం నేర్పించాం ఇండైరెక్ట్గా. అలాగే మనం ఏదైనా చేసుకున్నప్పుడు 10 మందికి షేర్ చేయాలని షేరింగ్ కేరింగ్ అనేది నేర్పించడం వల్ల ఆ ఆంటీ, ఈ అంకుల్, ఈ పెదమ్మ, పిన్ని అని చెప్పి చాలా రిలేషన్స్ మన ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి అన్నీ మనకు వచ్చాయి. ఈ రోజుల్లో ఏదన్నా కావాలంటే అమ్మా ఎందుకు వంటింట్లో అంత కష్టపడతావు, స్విగ్గీలో పెడితే 2 నిమిషాలు వచ్చేదానికి ఎందుకు అంత ఫూలిష్గా బిహేవ్ చేస్తావు. ఈ రోజుల్లో ఎంతమంది పిల్లలకి బయట షాప్కి వెళ్ళి లేకుంటే కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కో రావడం అని ఎంతమంది తెలుసు అంటే?
చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు సార్. కానీ ఈ కాలంలో అవసరం లేదు కాబట్టి మనకి ఇది నేర్పించడానికి కొత్త మార్గాలు ఉన్నాయా? అంటే ఇప్పుడు షాప్కి వెళ్ళాల్సిన అవసరం నిజంగానే లేదు. నిజంగానే ఒక క్లిక్ తోటి అన్నీ వచ్చేస్తున్నాయి ఇంటికి.
ఎస్,
So should we still go back to the old methods or should we find new ways to train the kids?
New ways అంటే నాకు తెలిసినంత వరకు old methods is the best method ma'am. Serious చెప్తాను, empower చేయడానికి 200%, 200%.
అంటే పిల్లల్ని ఎంపవర్ చేయడానికి life skills,
ఎందుకో చెప్తాను. వీడు సూపర్ మార్కెట్కి వెళ్ళాడు మ్యామ్. సూపర్ మార్కెట్లో బాస్కెట్ తీసుకున్నాడు, నేరుగా వెళ్ళి వాడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాడు. నిజంగా పిల్లల్ని ఈరోజు సూపర్ మార్కెట్ పంపిస్తే, హానెస్ట్గా మన ఇద్దరం మాట్లాడుకుందాం మ్యామ్, సూపర్ మార్కెట్ పంపిస్తే ఎన్ని ఇంటికి అవసరమైన వస్తువులు తీసుకొస్తాడు, ఎన్ని వీడి నేత్రానందానికి, వీడి కంటికి, వీడి గుండెకి నింపే వస్తువులు తీసుకొస్తాడు.
chips, corn balls, chocolates ఇవి ఉంటాయి.
ఇవి ఉంటాయి అవునా? బేసిక్గా మాట్లాడితే వాటిల్లో 30% మాత్రం ఇంటికి అవసరం అనుకుంటే 70% వీడు కంటికని తీసుకొస్తాడు. అదన్నీ మళ్ళీ వీడికి హెల్త్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఇదే ఒక తండ్రి కనుక మ్యామ్ ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతాను. నిజాయితీగా మాట్లాడుకుంటే ఇంతకుముందు గూగుల్ పే, ఫోన్ పే లేనప్పుడు మన ఖర్చులు ఎక్కువగా ఉన్నాయా? గూగుల్ పే, ఫోన్పేలు వచ్చాక మన ఖర్చులు పెరిగాయా తగ్గాయా మ్యామ్?
డబ్బులు ఎప్పుడైతే చేతి నుంచి తీయట్లేదో మనకి తెలియకుండా ఇన్విజిబుల్ మనీ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఇవంతా నిజం చెప్పాలంటే నేను ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశాను మ్యామ్. కరోనా టైంలో దాదాపుగా 750 ఫ్యామిలీ నేను సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసి నేను సూపర్ మార్కెట్స్కి అగెయిన్స్ట్ కాదు, కానీ పిల్లలకి నేర్పించేటప్పుడు మాత్రం సూపర్ మార్కెట్కి వెళ్ళకుండా లిస్ట్ తీసుకొని వెళ్ళి మామూలు ప్రొవిజన్ షాప్కి వెళ్ళి నేరుగా ఈ క్వశ్చన్ ఇవన్నీ పిల్లల చేత అడిగించండి, మీరు వెనక నిలబడండి. పైగా డబ్బులు ఇవ్వకుండా, సారీ ఫోన్ పే గూగుల్ పే చేయకుండా డబ్బులు ఇమ్మని చెప్పాను. మళ్ళీ డిజిటల్ ఎరా నుంచి బయటికి తీసుకొస్తున్నాను అనుకోబాకండి, కానీ వాళ్ళకి నేర్పించాలంటే మాత్రం బేసిక్స్ ఖచ్చితంగా నేర్పించాల్సిందే.
ఎంత డబ్బులు, ఏమిటి, ఎలాగా?
ఖచ్చితంగా మ్యామ్. ఈ రోజులు అది నేర్పించకపోతే రేపటి రోజున వాడు 10th క్లాస్కి రాగా నాకు ఐఫోన్ కావాలని ఎందుకు అడుగుతున్నానంటే, ఒక తండ్రి స్తోమత లేకపోయినా వాడికి ఐఫోన్ కొనిస్తే, ఈరోజు పాతకాలంలో మీకు గుర్తుందో లేదు, ఒక బైక్ తండ్రి కొంటే ఆ బైక్ రిపేర్ వచ్చినా ఏదొచ్చినా ఆ తండ్రి మళ్ళీ తుడుచుకుంటూ వాడుకునేవాళ్ళు.
అసలు షూ చెప్పులు కుట్టించుకునే సంస్కృతి లేదండి ఇప్పుడు.
ఎస్, ఎందుకంటే అప్పట్లో ఆయన ఎందుకు చెప్పులు మళ్ళీ కుట్టించుకొని తెగిపోయినా కుట్టించుకున్నాడంటే రీజన్ ఏంటంటే ఆయన కష్టార్జితంతో కొన్నాడు కాబట్టి. ఈ రోజుల్లో వీడికి ఏం అవసరం లేకపోయినా అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి వాడు రిపేర్ అనే మాట రాదు, రీపేమెంట్ అనే మాటే వస్తుంది. అంటే పేమెంట్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ కొత్త ఫోన్ కావాలి, కొత్త విషయాలు కావాలని వెళ్ళిపోతుంది. ఈ పిల్లల్ని ఏం చేశారంటే సూపర్ మార్కెట్కి కాకుండా ఇలా తీసుకెళ్ళి కొనుక్కోరమ్మని, రైతు బజార్కి వెళ్ళి ఇలా వస్తువులు కొనుక్కోరమ్మంటే అక్కడికి వెళ్ళి 4-5 సార్లు వెళ్ళిన తర్వాత ఐదోసారి వాడు టమాటాలు కొనాలి అంటే, అరే పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు 30 రూపాయలు ఉంది, అక్కడ 25 రూపాయలు ఉంది, అక్కడికి వెళ్దాం పదా అని చెప్పి ఆలోచిస్తాడు, ఆలోచించాడు.
ఒక విచక్షణ నేర్పిస్తున్నాం.
నెగోషియేషన్ వస్తుంది మ్యామ్. అస్సలు ముఖ్యంగా పిల్లలకి నేర్పించాల్సింది నెగోషియేషన్. ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు అంకుల్ ఇంత రేట్ వద్దు, మా పాప 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, నేను ఇప్పటికీ అస్సలు గూగుల్ పేలు ఫోన్పేలు వాడను. ఎక్కడ పాపతో వెళ్ళినప్పుడు డబ్బులు ఇప్పటికీ నా పాకెట్లో డబ్బులు ఉంటాయి మ్యామ్. నేను క్యారీ చేసి ఏం చేస్తానంటే అడిగి తీసుకెళ్ళాను. మొన్న పైనాపిల్ వచ్చి ఒకటి 100 రూపాయలు ఉంది. నేను పాపని తీసుకెళ్ళి ఎంత అని అడిగంటే ఒకటి 100 రూపీస్. 100 వద్దు పద డాడీ అని చెప్పేసి నేను తీసుకొచ్చేసాను 5 ఏళ్ల పాపకి. నేను ఇప్పుడు ఏం నేర్పించాలి? కేవలం అక్కడ వాల్యూ, మనం పెట్టే ఖర్చు ఎంత ఈజీగా ఉందా లేకుంటే ఎంత కష్టంగా ఉందో నేర్పించినప్పుడు, టమాటాలు తను కొన్నప్పుడు తనకు తెలిసినప్పుడు 60 రూపాయలు ఉంది. మొన్న 80 రూపాయలు, డాడీ 20 రూపాయలు పెరిగిందని తను క్యాలిక్యులేషన్ మొదలుపెట్టింది.